సమోసాకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, పదార్థాలు: స్వీట్ కార్ను, ఆనియను, క్యారెట్, కొత్తిమీర, మిరప్పొడి, సాల్టు, గరం మసాలా, పసుపు, ఇంకోటి సోంపు. దానికి కావాల్సిన సమోసా లీవ్స్, షీట్స్. దీంతో సమోసా తయారు చేస్తాం. చెయ్యమ్మా.
మిరప్పొడి మాత్రం కొంచెం తగ్గించు.
మిరప్పొడి, గరం మసాలా, సాల్టు, దీని పేరు మర్చిపోయాను, సోంపు, పసుపు పొడి, ఇవన్నీ రకాలు వేసి వీటినంతా బాగా కలుపుకోవాలి. ఇలా శుభ్రంగా కలుపుకొని కొద్దిసేపు పక్కన పెట్టుకుంటే మసాలా బాగా ఊరుతుంది. ఊరాక ఆ లీఫ్ తీసుకొని ఇందులోకి మనకు కావాల్సినంతగా స్టఫ్ లోపల పెట్టుకొని దీనికి కాస్త మైదా రాసుకొని ఇంతే. ఇంకా ఈ సమోసాలన్నీ వేడి వేడి నూనెలో కాల్చుకొని తినాలి. తినేటప్పుడు, కాల్చేటప్పుడు మళ్ళీ చూపిస్తాను. Okay, bye. వేడి వేడి సమోసాలు నూనెలో వేశాను. చూసారా ఎలా కాలుతున్నాయో? సమోసా చాలా అద్భుతంగా కాలుతుంది కదా, బంగారు వర్ణానికి వస్తుంది. వచ్చేయండి ఫ్రెండ్స్, వేడి వేడి సమోసా తిందాం. స్వీట్ కార్న్ సమోసా.
ఇలాంటివి ఎన్నెన్నో చేస్తుంటుంది మా బంగారం. ఇంకా ఉన్నాయి. వేడివేడి సమోసాలు ఇదండి. ఇలా తీసామా, ఇలా నైస్గా నూనెలో వేసాము, ఇలా తీసాము, ఇలా నూనెలో వేసాము. అంతే. వేడి వేడి సమోసా. రండి ఫ్రెండ్స్, చూసారా? ఏముంది మిత్రమా, ఎంత సంపాదించినా తీసుకొని పోయేది ఏం లేదు. కాబట్టి ఉన్నన్ని రోజులు హ్యాపీగా సంతోషంగా గడుపుతాం. మనకు కావాల్సింది లిమిట్గా తిందాం, మరి ఎక్కువ తినకుండా. వేడి వేడి సమోసా టమాటా సాస్ వేసుకొని తింటే దాని రుచే వేరు. ఏమంటారు? తిరుపతిలో ఫేమస్ వెంకన్న, మా ఇంట్లో ఫేమస్ మా బంగారం. చూసారా సమోసా? హాయ్ ఫ్రెండ్స్, సమోసాలు కాల్చేది నేనే, రెడీ చేసి ఇచ్చింది మా బంగారం. వేడివేడి సమోసాలు రెడీ. తినడానికి మీరు రెడీయా? ఇవ్వడానికి నేను రెడీ. రండి మిత్రమా, వేడివేడి సమోసా. బాయ్.